సత్తెనపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు డిస్ట్రిక్ట్లో. దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్తో పాటు కాన్వాయ్, లెవెన్ వెహికల్స్ కాన్వాయ్తో పాటు థర్టీ ఫైవ్ వెహికల్స్తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది.
కారు కింద కాన్వే.
ఎండ్ రూట్లో ప్రజలు ఉన్నారు. అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది. యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు రోడ్డు దగ్గర, అంటే మనం ఆంజనేయ బొమ్మ ఉంటాయి, అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది. దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి, లింగలాయపాలెం విలేజ్ లింగలాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. జరిగింది ఏంటంటే A P twenty six C triple zero one Tata Sumo vehicle, అది కాన్వాయ్ భాగం కాదు, ప్రైవేట్ వెహికల్, దాంట్లో తగిలి కిందకి పడిపోయారు.
car కింద Conway.
దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది. దాని తర్వాత పడిపోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చి సైడ్లో ఎక్కడం జరిగింది. వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. తర్వాత మన highway patrol police A S I Rajasekhar గారు వన్ not ఎయిట్కి కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది. తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్తెనపల్లి ప్రోగ్రామ్కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక thirty five thirty eight vehicles extra join అవ్వడము, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల సో దీనిపైన వాళ్ళు
కారు కింద కాన్వే.
చర్యలు తీసుకుంటారు.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.